నమస్తే, good evening, welcome to our BCN channel. Singer Mangli అందరికీ తెలుసు కదా, తెలంగాణ పాటలతో పాపులర్ అయిన ఈమె ఆ తర్వాత సినిమాల్లో మాస్ పాటలు పాడే ఛాన్సులు దక్కించుకుంది. ఇప్పటివరకు ఎన్నో సినిమాల్లో చార్ట్ బస్టర్ సాంగ్స్ పాడింది. మరి మంగ్లీ సినిమాల్లో ఛాన్సులు వచ్చాయి కదా అని వాటికి ఆమె పరిమితం అయిపోకుండా ఫోక్ సాంగ్స్, స్పెషల్ సాంగ్స్ కూడా పాడుతూ వస్తుంది. ఏదైనా పండుగ వస్తుందంటే మంగ్లీ పాడే భక్తి పాటలు కూడా వైరల్ అవుతూ ఉంటాయి. మరోపక్క టీవీ షోలో కూడా మెంటర్గా వ్యవహరిస్తూ ఉంటుంది. ఆమెను సూపర్ సింగర్ వంటి షోలలో కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇదిలా ఉండగా తాజాగా మంగ్లీ యాక్సిడెంట్ పాలైంది. విషయం ఏంటంటే సింగర్ మంగ్లీ ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. ఈమె ఓ షోని ముగించుకొని వస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. సింగర్ మంగ్లీ అభిమానులని ఇది కలవరపెట్టే అంశమే అయినప్పటికీ ఆమెకి ఎలాంటి గాయాలు కాలేదు. పెద్ద ప్రమాదం నుండి ఆమె బయటపడిందని పోలీసులు తెలియజేశారు. వారి సమాచారం ప్రకారం రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం కాన్హా శాంతివనంలో ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవం ఉత్సవాలకు సింగర్ మంగ్లీ గెస్ట్గా వెళ్ళడం జరిగింది. ఆ కార్యక్రమం ముగించుకొని ఆమె తిరిగి ఇంటికి వస్తున్న టైంలో శంషాబాద్ మండలం తోడుపల్లి వంతెన వద్ద కర్ణాటక ప్రాంతానికి చెందినటువంటి ఒక డీసీఎం వెనుక నుంచి వేగంగా వచ్చి మంగ్లీ కారును ఢీకొనడం జరిగింది. అయితే పెద్ద ప్రమాదం ఏమీ లేదు, ఏమీ కాలేదు. ముగ్గురికి స్వల్ప గాయాలయ్యాయని తెలుస్తోంది. ఆ డీసీఎం డ్రైవర్ మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం వల్లే ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.